ముందుగా మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మా కళాకారులు అంటేనే అధికారులైనా ప్రభుత్వమైనా ఎవరైనా చిన్న చూపు చూసే విధానం ఉంది. కానీ మీడియా మిత్రులు మాత్రము కళాకారులకు ఏ కష్టం వచ్చినా వాళ్ళు మాత్రమే ముందుండి కళాకారుల కష్టాలని బాధల్ని తెలియజేసేవాళ్ళు పత్రికా మిత్రులు. అందుకే వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. నా పేరు గడ్డం హిమగిరి సార్. మాది జనగాం జిల్లా, దేవరుప్పుల మండలం, అప్పిరెడ్డిపల్లి గ్రామం. నేను చిందు యక్షగానం కళాకారులకు సంబంధించిన బిడ్డని. మా నాన్నగారు గత 2024 సంవత్సరం గాను పద్మశ్రీ అవార్డు భారత ప్రభుత్వం ప్రకటించింది. భారత ప్రభుత్వము చిందు యక్షగానాన్ని గుర్తించినప్పటికి కూడా అంతటి స్థాయిలో ఒక గ్రేటెస్ట్ హానర్ అవార్డు వచ్చినా కూడా చిందు కళారూపము మరుగుపడిపోతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అయినా మరియు కేంద్ర ప్రభుత్వం అయినా చిందు కళకు ఆదరణ లేకుండా కరువైపోతుంది. దానికి ముఖ్య కారణము ఎవరంటే చెప్పుకోవాలంటే తెలంగాణ రాష్ట్రం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాల మీద మనం చెప్పలేం, కానీ ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క తీరును బట్టి ఉంటుంది కళారూపాల మీద. దానికి ఏ విధంగా అంటే చిందు కళాకారులు ఎట్లా ఉంటుందంటే సార్, రామాయణ మహాభారతం లాంటి ఘట్టాలు తీసుకొని ఊరూరా ప్రచారం చేస్తూ, ఊరూరా వీధి నాటకాలు వేస్తూ మా యొక్క కళను బ్రతికించుకుంటూ కడు పేదరికంగా బ్రతికే ఈ కళయే చిందు యక్షగానం. చిందు యక్షగానంలో ఈ చిందు కళాకారులే డైరెక్టర్లు, వీళ్ళే యాక్టర్లు, వీళ్ళే రైటర్లు, వీళ్ళే మేకప్ మ్యాన్స్. ఎందుకనంటే వీళ్ళు ఓన్గా కిరీటాలు కానీ మరియు ఇంకా వేష ఆదరణ కానీ అన్నీ వీళ్ళే ఒక పరికరాలను వీళ్ళే చేసుకొని ఆ యొక్క రావణాసురుడైనా రాముడైనా ఎవరినైనా కళ్ళకు కట్టినట్టుగా మన యొక్క సంస్కృతిని ప్రదర్శించే వాళ్ళే చిందు యక్షగాన కళాకారులు. వారి యొక్క కళాకారులకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయం గురించి దయచేసి మీకు తెలియజేస్తాను సార్. చిందు కళారూపం ఏంటంటే గత ప్రభుత్వాలు ఏం చేసేవాళ్ళంటే డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఏ ప్రభుత్వ పథకాలున్నా కుటుంబ నియంత్రణ కావచ్చు, ఎయిడ్స్ గురించి కావచ్చు, పర్యావరణ పరిరక్షణ గురించి కావచ్చు, ఇలాంటి అన్ని సాంస్కృతిక కళారూపాల ద్వారా not only చిందు యక్షగానం సార్, దీంట్లో ఒగ్గు కథ కానివ్వండి, చిందు యక్షగానం కానివ్వండి, మంద హెచ్చు కానివ్వండి, మరియు ఇంకా వివిధమైన తెలంగాణలో ఉన్న అన్ని జానపద కళల నుంచి తీసుకొని ప్రభుత్వ పథకాల మీద వీళ్ళు మన డిపిఆర్ గారి ఆధ్వర్యంలో ప్రచారం చేసేవాళ్ళు. కానీ గత ప్రభుత్వాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేంది కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఇప్పటికీ వీళ్ళు తెలంగాణ సాంస్కృతిక సారథ్యాన్ని ఒకటి నిర్వహించి దాని ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఉద్యమ కళాకారులకు ఇచ్చి ఈ యొక్క కళాకారులను పక్కన పెట్టి ఓన్లీ జానపద కళాకారుని వీళ్ళని ముందంజలో పెట్టుకొని అంతరించిపోతున్న జానపద కళలను అంది పక్కన పెట్టేసి వీళ్ళకే అవకాశాలు దక్కుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు వచ్చినప్పటి నుంచి మనకు ఈ యొక్క అంతరించిపోతున్న కళ డిపిఆర్ఓ శాఖలో అసలు వీళ్ళకు ఎలాంటి ప్రోగ్రామ్స్ రావడం లేదు. ఎందుకంటే వీళ్ళ యొక్క జీవనాధారం మొత్తం దీని మీదనే ఆధారపడి ఉంది. సో మీ ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే అలాంటి కార్యక్రమాల్లో కూడా మళ్ళీ తిరిగి రావాలని, మళ్ళీ కళాకారులకు పూర్వ వైభవం రావాలని, చిందు కళకైనా, ఒగ్గు కథకైనా మరియు మందహెచ్చులకైనా ఇలాంటి కళాకారులకి మళ్ళీ మంచి రోజులు వస్తాయని మన సారు గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అలాంటి రోజులు వస్తాయని మేము కోరుతున్నాం సార్. మరియు మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జానపద కళలకు ఒక పుట్టినటువంటి రవీంద్ర భారతి గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి సార్. ఎందుకంటే రవీంద్ర భారతిలో జరుగుతున్న కొన్ని కళాకారులు జరుగుతున్న అవమానాలు కానివ్వండి, వాటి గురించి మీకు తెలియజేస్తాను దయచేసి. చిందు యక్షగానానికి సంబంధించి జాతీయ అంతర్జాతీయ స్థాయిలలో అవకాశాలు కరువైపోయినాయి సార్. అక్కడ రవీంద్ర భారతిలో చిందు కళాకారులు అంటేనే అసలు వాళ్ళకు అవకాశాలు లేకుంటే ఎందుకు పోయినాయంటే అసలు మిమ్మల్ని ఎవరు చూడట్లేదు, అసలు మేము ఎవరిని ప్రోత్సహించట్లేదు, మీకు అవకాశం ఇచ్చి వేస్ట్ అన్నట్టు చులకనగా మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు రవీంద్ర భారతిలో అవకాశాలు మేము తిరిగి తిరిగి కూడా మా యొక్క చిందు కళాకారులు అయితేంది, యువ కళాకారులు ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళంటూ కూడా అవకాశాలు కనుమరుగైపోతున్నాయి. మరియు అదే కాకుండా ప్రోగ్రామ్ చేసిన చిందు కళాకారులు ఎప్పుడైనా ఒక నెలకు ఒక ప్రోగ్రామ్ ఇచ్చినా కూడా అది ఒక మనిషికి 1000 రూపాయలు ఇస్తున్నారు సార్. దారి ఖర్చులు ఒక 500 రూపాయలు ఇస్తున్నారు. వాళ్ళు ఎక్కడ నిర్వహించినా కూడా 500 రూపీస్ కంటే ఎక్కువ ఇవ్వరు దారి ఖర్చులకు. కళాకారునికి ఒక 1000 రూపాయలు మాత్రమే ఇస్తారు. ఒక చిందు కళాకారుడైనా ఏ కళాకారుడైనా కూడా సార్ అంత ఒక దాదాపు ఒక అప్ అండ్ డౌన్ ఒక 200 కిలోమీటర్లు వచ్చి అదే 1000 రూపాయలకు ప్రోగ్రామ్ చేసుకొని వెళ్తే ఆ పారితోషికం తీసుకొని వెళ్ళాక ఆ 1000 రూపాయలతోటే అక్కడ కుటుంబం జీవనోపాధి గడుస్తుంది. అలాంటి విషయాల్లో కూడా మన భాషా సాంస్కృతిక శాఖ మన పారితోషిక విషయంలో కూడా చాలా తక్కువ ఇస్తున్నది. ఆ 1000 రూపాయలు కాకుండా ఒక 5000 రూపాయలు ఇస్తే ప్రతి కళాకారుడు చాలా హర్షణీయంగా ఫీల్ అవుతారు సార్. దయచేసి అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. మరియు అంతేకాకుండా కళాకారులు ఎప్పుడు ఏ ప్రోగ్రాం చేసినా కూడా అది ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అవుతుంది సార్. వాళ్ళ బిల్స్ రావాలన్నా కూడా ప్రోగ్రాం చేసిన 15 రోజుల్లోనే వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి.
మరియు ఇంకొకటి ముఖ్యమైన విషయాలు ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం భాషా సంస్కృతి శాఖ ఆధ్వర్యంలో చిందు యక్షగానానికి ఎలాంటి శిక్షణ శిబిరాలు లేవు. అంతేకాకుండా ఓన్లీ డప్పు శిక్షణ శిబిరాలు లేవు, ఓన్లీ ఒగ్గుడోళ్ళ శిక్షణ శిబిరాలే ఉన్నాయి. రాష్ట్రంలో ఒగ్గుడోళ్ళ శిక్షణ పొందిన వారు 60,000కు పైగా ఉన్నారు. 60,000కు పైగా ఉండి ఒక కళారూపాన్నే డైరెక్టర్ గారు ప్రోత్సహిస్తున్నారు. మిగతా కళారూపాలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇక్కడ వచ్చే రెమ్యూనరేషన్ అయినా కానీ అవకాశాలు కూడా చాలా తక్కువ ఉన్నాయని వాళ్ళు కూడా నేర్చుకోలేకపోతున్నారు. సో డైరెక్టర్ గారు కూడా అది కొంచెం గమనించి వాళ్ళకి అవకాశాలు ఇస్తే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్. ఎందుకంటే గత 12 సంవత్సరాలుగా మీరే ఉంటున్నారు. మీరు ఉండి కూడా మీ సార్ డైరెక్టర్ మామిడి హరికృష్ణ గారు అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కాకపోవచ్చు, కానీ 10 మంది ఐఏఎస్ ఆఫీసర్లకు ఉండే నాలెడ్జ్ వారికి ఉంది. అంటే వారు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. అంటే వాళ్ళ కళల మీద అంత పట్టు ఉంది ఆయనకు. సో అక్కడ కానీ కొంతమంది కళారూపాలకే వారు అవకాశం ఇవ్వడం చాలా బాధాకరంగా ఉంది. మరియు మేము ఎప్పుడు అడిగినా కూడా అంతర్జాతీయ వేదికల్లో ఏది అడిగినా కూడా మీరు ఏమున్నా కూడా ఐసీసీఆర్కి వెళ్ళాలి, అంతర్జాతీయ వేదికలు కావాలంటే మీరు ఎంప్యానల్లో ఉండాలని అంటున్నారు. వేరే మిగతా ఇప్పుడు ఒగ్గుకు సంబంధించి గత 12 సంవత్సరాల నుంచి ఒగ్గు కానీ పేరిణి కానీ ఇంకా వేరే థియేటర్ ఆర్టిస్టులు అయినా 12 సంవత్సరాల నుంచి మీరే పంపిస్తున్నారు సార్. 5 దేశాలకు పంపించారు. స్విట్జర్లాండ్ కానివ్వండి అండ్ సింగపూరు, మలేషియా, ఇలాంటి దేశాలకు మీరు పంపిస్తున్నారు. ఏమున్నా కూడా వీళ్ళనే పంపిస్తున్నారు. అంతరించిపోతున్న కళాకారులు చిందు యక్షగానం ఇప్పటి వరకు లేదు, ఒగ్గు కథ లేదు, అండ్ డప్పులు లేదు. మిగతా కళాకారులు కూడా కొంచెం ఆదరిస్తే బాగుంటుంది సార్. ఎందుకనంటే మొత్తము వీళ్ళని ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో కళాకారులు కూడా ఎవరంటే ముఖ్యంగా మన కళాకారుడు ఒగ్గు రవి కానివ్వండి, పేరిని రాజకుమార్ కానివ్వండి, వీళ్ళకే అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి సార్. మేము అడిగితే మాత్రము మీరు ఎంప్యానల్ చేసుకోవాలి, ఐసీసీఆర్ నుంచి రావాలి, మాకు వీళ్ళు మంత్రి గారు చెప్పారు, మాకు జూపల్లి మంత్రి, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి గారు చెప్పారు, పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు, వీళ్ళకు మంత్రి గారి సపోర్ట్ ఉందండి, వీళ్ళకి రికమెండేషన్లు ఇస్తున్నారు. అంటే ఆ జాతీయ స్థాయిలో ఒక్కొక్క కళాకారుడు not only చిందు యక్షగానం, not only ఒగ్గు కథ, not only డప్పు, అన్ని కళాకారులు చాలా గొప్ప స్థాయిలో మన కళాకారులకు అంత మంచి నైపుణ్యం ఉన్నా కూడా జాతీయ స్థాయిలో కాదు, కనీసం రాష్ట్ర స్థాయిలలో సీఎం గారి ప్రోగ్రాంలో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేయలేకపోతున్నారు. అంటే మన రవీంద్ర భారతిలో సరే డైరెక్టర్ చేస్తున్నారా లేదంటే మరి వాళ్ళు ప్రోగ్రామ్ సెక్షన్ ఇస్తున్నారో మనకు తెలియదు, కానీ అంత చిన్న చూపు చూడడం ఎందుకు సార్? ఒక్కరిద్దరు మాత్రమే అంత పర్టికులర్గా తీసుకొని వాళ్ళకి అవకాశాలు ఇస్తే మరి మిగతా కళాకారులు ఏం కావాలి అని మేము కోరుతున్నాము. దయచేసి అలాంటి విభేదాలు లేకుండా అందరినీ సమానంగా చూడాలనుకుంటున్నాం సార్.
మా రాష్ట్రంలో, మా తెలంగాణ రాష్ట్రంలో కూడా స్థానిక ఎమ్మెల్యేలు కూడా కళాకారులను రికమెండేషన్ చేస్తే వాళ్ళకి ఏదైనా జీవనోపాధి కలగాలని అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళు ఏదైనా ఫెస్టివల్కి వాళ్ళు ఏదైనా రికమెండేషన్ చేసినా కూడా అక్కడ మన భాషా సంస్కృతి శాఖ వచ్చేసరికి మా దగ్గర కళాకారులు ఉన్నారండి, మీ కళాకారులు ఎందుకు, మాకు అవసరం లేదు, మా దగ్గర ఎంపీ ఉన్నదని అంటున్నారు. అదే అంతర్జాతీయ స్థాయిలలో మీరు ఈ 2-3 కళాకారులను వీళ్ళనే ఉగ్రవి పేరు రాజకుమార్ పంపించినప్పుడు అక్కడ ఏమి ఎంపానల్ మీకు చూడట్లేదా సార్? మీరు ఓన్లీ వీళ్ళ కళాకారులు వీళ్ళు చూపించినప్పుడే మీకు ఎంపానల్ కనిపిస్తున్నాయి, అంతేగాని వాళ్ళని పంపించినప్పుడు ఏ ఎంపానల్ కనిపించట్లేదు మీకు. ఒకవేళ అక్కడి నుంచి మీరు అక్కడ సరే మీరు వేరే అంతర్జాతీయ స్థాయి వేదికల్లో వాళ్ళు మిమ్మల్ని అడిగినా కూడా సరే సార్ ఎప్పుడు వీళ్ళే వస్తున్నారు సార్, వేరే కళాకారులు కూడా మా దగ్గర జాతీయ స్థాయిలో పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు సార్, ఇది చాలా బాగుంటుందని మీరు చెప్పుకోగలరు. కానీ వీళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు. కానీ అది మాత్రం కరెక్ట్ కాదు సార్. ఏమన్నా అంటే మాత్రము మాకు పొన్నం ప్రభాకర్ గారు, పొన్నం రవిచంద్ర గారు, మరి యొక్క మిత్రులు, మరియు జూపల్లి మా మంత్రి జూపల్లి గారు వీళ్ళ రికమెండేషన్లు అని ప్రతిసారి వీళ్ళ పేర్లే వాడుతున్నారు. కానీ సార్ మాకు కనీసము ఆఫీస్కి వెళ్ళినా కూడా కనీసం ఒక మర్యాద కూడా లేని పరిస్థితి ఉన్నది సార్. రవీంద్ర భారతిలో అటెండర్ కూడా అటెండర్ కూడా ఒక డైరెక్టర్ లాగానే బిహేవ్ చేస్తున్నాడు సార్. ఒక అటెండర్ కూడా ఒక డైరెక్టర్ అయిపోయింది రవీంద్ర భారతిలో. కనీసం ప్రోగ్రామ్ సెక్షన్కి వెళ్ళినా కూడా మేము ఏదైనా బిల్స్ ఇచ్చినా కూడా ఆ బిల్స్ ఇస్తే మాకు ఎప్పుడు సంవత్సరానికి 2 సంవత్సరాలకు వస్తున్నాయి. అదే ఇప్పుడు బడ్జెట్ ఒక తెలంగాణ రాష్ట్రంలో సాంస్కృతిక శాఖ బడ్జెట్ కేటాయించినప్పుడు బిఫోర్ 1 మంత్ చేసిన వాళ్ళకు దాన్ని నెక్స్ట్ వీకే పడుతున్నాయి, next week or next month bills పడుతున్నాయి. సంవత్సరం క్రితం చేసిన వాళ్ళకు 2-3 సంవత్సరాల క్రితం పడుతున్నాయి బిల్స్. అంటే వాళ్ళ కళాకారులు పాపం దాన్ని నమ్ముకొనే, ఆ కళ నమ్ముకొనే వాళ్ళు ఇప్పటికీ ప్రోగ్రాంల కోసం వస్తున్నారు, చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అయినా కూడా వీళ్ళు అనుకున్న వాళ్ళకి మాత్రము బడ్జెట్ రాగానే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ రాగానే వీళ్ళు అనుకున్న వాళ్ళకే ఫోన్లు చేసి మరీ రప్పించుకొని బిల్స్ ప్రొసీడింగ్ చేస్తున్నారు. ఆ కింద ఒక మేడం ఉంటారు, పైన ఆయన నరేష్ అనే అబ్బాయి ఉంటాడు. వీళ్ళు మాత్రమే టైంకు రావడము, ఏదున్నా కూడా వీళ్ళతోటే 12 గంటల వరకు 10 గంటల వరకు బిల్స్ ప్రొసీడింగ్ చేయించుకోవడము జరుగుతుంది. సో మిగతా కళాకారులు కూడా దయచేసి చిన్న చూపు చూడొద్దు. ఇది మాత్రం ఇలా కొనసాగితే మాత్రము మేము ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. మరియు అతి త్వరలో కూడా సీఎం గారి మరియు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరుగుతుంది. ఇంకా అంతే విధంగా కాకుండా సార్, కళాకారులు ఒక 200-300 కిలోమీటర్ల నుంచి వస్తారు సార్. ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా మన డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చర్ నుంచి ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు అప్పటికప్పుడు బయలుదేరి వస్తారు. కానీ అక్కడ ఏదైతే ప్రోగ్రామ్ ఉంటుందో అక్కడ ప్రదర్శించిన తర్వాత కూడా వాళ్ళకి అకామిడేషన్ లేకుండా పోతుంది సార్. అకామిడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్ మనకు కళాకారులకు. వారి ఎక్కడైతే మినిస్టర్ కానీ ఎమ్మెల్యే కానీ లేదంటే ఎవరైనా ఆర్గనైజర్ కానీ ప్రోగ్రామ్ చేయించుకుంటున్నారు, వారి వారి అవసరాలకు తీర్చుకుంటున్నారు. ప్రోగ్రామ్ అయిపోగానే వాళ్ళకి అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ ఎవరు పెట్టడం లేదు సార్. ఒకవేళ అకామిడేషన్ ఇవ్వాలన్నా కూడా మా గతంలో ఏది మనకు లలిత కళ తోరణం ఉండేది సార్ అకామిడేషన్, స్టిల్ ఇప్పటికి ఉంది. బట్ దానికి కళాకారులు ఎవరు ప్రోగ్రామ్ చేసినా కూడా అక్కడికి వెళ్ళినా కూడా ఇప్పటి వరకు లేకుండా పోయింది.
అది వాస్తవానికి చెప్పాలంటే మాకు కూడా బాధ అనిపిస్తుంది. అదొక బ్రోతల్ హౌస్ లాగా మారిపోయింది సార్. అది కనీసం అక్కడ ఎవరికి వెళ్ళినా కూడా అక్కడ మేము సెక్యూరిటీ కూడా బతిలాడాల్సి వస్తుంది. జాతీయ స్థాయిలో ప్రోగ్రామ్ చేసి ఒక సెక్యూరిటీ దగ్గర పోయి బతిలాడడం చాలా అవమానంగా ఉంది సార్ మాకు. దయచేసి అదొకటి గమనించి కళాకారులకు అది అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ మరియు ఏ ఆర్గనైజర్లు ప్రోగ్రామ్ పిలుచుకున్నా కూడా ఒక ఇన్రెస్పెక్టివ్ అనేది ఒక మర్యాద లేకుండా పోతుంది. బోనాలకు కానీ గణేష్లకు కానీ దసరాకు కానీ వాళ్ళు ఒక 2-3 గంటల ప్రోగ్రామ్ ఇస్తే మాకు వాళ్ళు ఒక 6-7 గంటల ప్రోగ్రామ్ కొంతమంది తెల్లారిదాకా చేసుకుని కూడా మేము కళాకారులు ప్రదర్శించకపోతే చేయి చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దాన్ని కూడా ఒకసారి మీరు పరిగణలోకి తీసుకోవాలి దయచేసి. మరియు అంతేకాకుండా సార్ మీరు చూసినట్టయితే ఇక్కడ మన కళాకారులకి వచ్చిన రెమ్యునరేషన్ వేరే వేరే మన ఇది ఒగ్గుడోళ్ళకైతే ఏమి, ఒగ్గు కథకైనా మరియు వేరే వేరే కళాకారులకు మాత్రం 1000 రూపాయలు 2000 రూపాయలు ఇస్తున్నారు. ఆర్కెస్ట్రా టీమ్స్ ఒక బృందానికి 90,000 అయింది సార్. అసలు 90,000 రూపాయలు అంటే సార్ మీరు క్లాస్ కళాకారులు ఏమో అది మిన్నగా చూస్తున్నారు, ఫోక్ కానీ జానపదం కానీ అంతరించిపోతున్న కళాకారులు మాత్రం చాలా చిన్న చూపిస్తున్నారు. అందుకే సార్ కళాకారులు అందరూ అంతరించిపోతున్నారు దీనికే. అసలు కళాకారులు అనేది కళాకారులు ఈ ప్రదర్శించకపోవడానికి కారణం ఇదే. వాళ్ళకు మంచి పారితోషికం ఇచ్చి వాళ్ళ మంచిగా గౌరవం ఇస్తేనే వాళ్ళు ఎవరైనా వచ్చి ముందు చేసుకోవడానికి ప్రదర్శిస్తారు, వాళ్ళ ఒక కళ బతికించుకోవడానికి ఉంటుంది సార్. అంతేగాని మీరు జానపద కళాకారులను వదిలేసి మీరు ఆర్కెస్ట్రాలు అని వేరే వేరే పేరుని అని వాళ్లకు క్లాసికల్ డాన్సర్లకు ఒక్కొక్కరికి 5,000 6,000 ఇస్తే మరి మిగతా కళాకారులు ఏం చేస్తున్నారు సార్? గత 12 సంవత్సరాలు కాదు, డాక్టర్ అర్జ శ్రీకాంత్ సార్ ఉన్నప్పటి నుంచి, అర్జ శ్రీకాంత్ అయితేనేమి, రాళ్లబండి కవితా ప్రసాద్ సార్ అయితేనేమి, స్టిల్ మన మామిడి హరికృష్ణ సార్ ఉన్నప్పటి నుంచి కూడా అంతే సార్, 200-300 డిఫరెన్స్ కంటే ఏం లేదు పేమెంట్. సో దయచేసి అదొకటి చేపియాలి సార్ రాష్ట్ర ప్రభుత్వం, మా సీఎం గారిని, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ని కోరుతున్నాము. అంతేకాకుండా ఒగ్గుడోళ్ళలో కానీ, చిందు యక్షగానంలో కానీ, మరియు డప్పులో కానీ మా గుస్సాడి మా పద్మశ్రీ కనకరాజు వాళ్ళ అబ్బాయి సుదర్శన్ గారు అయితేనేమి, వీళ్ళందరూ చదువుకున్న విద్యార్థులు ఉన్నారు సార్. ఈ కళను బ్రతికించుకోవాలనే వీళ్ళు ఇంకా ప్రోత్సాహంతో పనిచేస్తున్నారు. దయచేసి అన్ని కళలు ఆదుకోవాలని, అన్ని కళలకు అంతర్జాతీయ స్థాయిలో అవకాశాలు కల్పించాలని కోరుతున్నాం సార్. దయచేసి దీన్ని కొంచెం పరిగణలో తీసుకోవాలని కోరుతున్నాము. మరియు మా ఇప్పుడే ఇచ్చేసినటువంటి మా యువ కళాకారులు మరియు విద్యావేత్త మా రమేష్ గారు, ఒగ్గుడోళ్ళ మిత్రులు, ఒగ్గుడోళ్ళ కళాకారులు, వారు మాట్లాడతారు. Thank you.